శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క అదృష్ట యోగాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో పైకి రావాలంటే ఎవరిని నమ్మాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అన్న విషయాన్ని మనం వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి సహజ రాశి చక్రంలో ఐదవ రాశి. అంటే ఇది ఒక పూర్వపుణ్యాన్ని బట్టి జాతకుడు ఈ రాశిలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఇదే రాశి ఆత్మకారకుడైనటువంటి రవికి సొంత క్షేత్రం అవటం వల్ల, అదే మూల త్రికోణ రాశి కూడా అవడం వల్ల వేరే ఏ గ్రహాలు కూడా ఆ రాశిలో ఉచ్చ కానీ నీచ స్థితి కానీ పొందడం జరగదు. సర్వ స్వతంత్రమైనటువంటి రాశి, నేనే రాజు నేనే మంత్రి అన్న విధంగా ఈ రాశి వారి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. చాలా వరకు ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మఖ నక్షత్రం, పుబ్బ, ఉత్తర. ఈ మఖ నక్షత్రం పితృదేవతలకు సంబంధించింది. సో పితృదేవతలు కూడా మనకి మరి మన యొక్క భారతీయుల నమ్మకాన్ని ప్రకారం పితృదేవతలు కూడా మరి దేవతలతో సమానంగా పూజనీయులు. అటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహంతోనే మరి ఈ జన్మలో జాతకుడు జీవన విధానం సాగించడం కానీ వృత్తి వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అటువంటి మఖా నక్షత్రం ఈ సింహరాశిలో ఉండడం వల్ల పితృదేవతల అనుగ్రహంతో, అంటే మీ పూర్వీకుల యొక్క ఆశీస్సులతో మళ్ళా మీ యొక్క కుటుంబాల్లో పూర్వజన్మలో కానీ గతంలో కానీ ఎవరో ఒకరు మళ్ళా ఈ మీ వంశంలో లేదా మీ కుటుంబంలో జన్మ తీసుకోవడానికి కారణమవుతుంటుంది. అంటే గతంలో మీ వంశంలో మీ కుటుంబంలో వారే మళ్ళా ఈ సింహరాశిలో మీ కుటుంబంలో జన్మించడం జరుగుతుంది. అది ఒక విధంగా కారణ జన్ముడు అనుకోవచ్చు. అంటే మిమ్మల్ని ఉద్ధరించడానికో, మిమ్మల్ని పైకి తీసుకురావడానికో, లేదా మీ కుటుంబానికి ఉన్నటువంటి మంచి పేరు నాశనం చేయడానికో ఈ విధంగా వారి యొక్క అనుగ్రహంతో పుట్టడం జరుగుతూ ఉంటుంది. అందుకనే స్వభావ సిద్ధంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి పిల్లలు ఆ కుటుంబంలో చాలా ఆలస్యంగా జన్మిస్తూ ఉంటారు అన్నమాట. పెళ్ళైన ఆరు సంవత్సరాలకు ఏడు సంవత్సరాలకు చాలా లేటుగా జన్మిస్తూ ఉంటారు. సాధారణంగా ఆ కుటుంబంలో ఒకే మగవాడై ఉంటాడనమాట. అంటే ఇద్దరు ముగ్గురు ఉండకుండా ఒకే పిల్లవాడు ఉండడం జరుగుతుంది. ఉంటే ఆడపిల్లలు ఉంటారు తప్ప మగవాడు సాధారణంగా ఒకడే ఉంటాడు. సో ఈ విధంగా ఉన్న వాళ్ళందరి మీద కూడా ఏదో విధంగా ఈ సింహరాశి యొక్క ప్రభావం ఉంటుంది, పితృదేవతల యొక్క ప్రభావం ఉంటూ ఉంటుంది. సో అందువలన అందుకని ఈ రాశిలో మఖా నక్షత్రంలో జన్మించిన వారు పుట్టినప్పుడు నక్షత్ర శాంతి చేయించవలసి ఉంటుంది. ఈ ప్రభావం జాతకుడు జీవితాంతం ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ జాతకుడు సర్వస్వతంత్రుడై ఉంటాడు. వీడి జాతకం ఎలా ఉంటుందంటే వీళ్ళ యొక్క పెద్దవాళ్ళు అంటే తండ్రి గారు తాతగారు గొప్ప ధనవంతులై చాలా హోదాగా ఉంటే మాత్రం ఈ జాతకుడు చాలా వరకు పెద్దలు ఇచ్చినటువంటి సంపదని అనుభవిస్తూ ఏ పని చేయకుండా దాన్ని పెద్దలు ఇచ్చిన ఆస్తిని తగ్గిస్తా తగ్గిస్తా మొత్తం మీద జీరో స్థాయికి తీసుకురావడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే పెద్దలు ఇస్తున్న ఆస్తిని జాగ్రత్త పెట్టుకోలేడు, ఏది చేయకుండా ఖాళీగా తింటేనే బెటర్ అనిపిస్తుంటుంది వీళ్ళు చాలా సందర్భాల్లో. ఏ వ్యాపారం చేసినా రాజకీయాల్లో ప్రవేశించినా ఖచ్చితంగా వాళ్ళ యొక్క స్థిరాస్తి పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి పూర్తి భిన్నంగా ఈ జాతకుడు జన్మించిన నాటికి పెద్దలు సంపూర్ణంగా ఆ పూర్వ ఆస్తి అంతా కూడా జీరో చేసి, అంటే గొప్ప వంశంలో పుట్టుంటారు, తాత తండ్రులు ముత్తాతలు బాగా గొప్ప వంశం వారు ఉంటారు. వీళ్ళ దగ్గర రాబోతులోకి ఏమి ఉండదు, కేవలం కొన్ని సందర్భాల్లో ఉండడానికి ఏదో ఓ సాధారణ ఇల్లు కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళు మాత్రం జీవితంలో అంచెలంచెలుగా వెదుగుతూ పెద్దల యొక్క పేరు నిలబెట్టే విధంగా మళ్ళా ఆ వంశాన్ని పైకి తీసుకొచ్చి ఆ కుటుంబ బాధ్యతల్ని, అంటే ఆల్రెడీ అప్పుడు ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఖాళీగా ఉన్న వాళ్ళు అందరినీ కూడా పెంచి పోషించి వాళ్ళ బాధ్యత తీసుకొని నెమ్మదిగా వాళ్ళని పైకి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా చాలా జాతకాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. లేని వాళ్ళ ఇంట్లో పుట్టినవాడు చాలా గొప్పగా మారడం, మరి గొప్పగా జన్మించిన వాడు లేనివాడుగా మారడం జన్మిస్తూ ఉంటుంది. ఫర్ the same time ఈ సింహరాశిలో ఒక అబ్బాయి జన్మించిన తర్వాత చాలా కుటుంబాల్లో తండ్రి గారు అసమర్థుడు అవడం కానీ, లేదా తొందరగా పైలోకాలకు చేరడం కానీ, లేదా కుటుంబ బాధ్యతలు విడిచిపెట్టి ఏదో సన్యాసులుగా ఎక్కడో మారుమూల ప్రాంతంలోనూ కనబడకుండా పోవడం కానీ జరుగుతూ ఉంటుంది.
So ఈ విధంగా ఉండడం వల్ల తల్లిగారి యొక్క పెత్తనంతో పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా జమీందారు కుటుంబాల్లోనూ, భూస్వాముల కుటుంబాల్లోనూ, అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసినటువంటి కుటుంబాల్లో కూడా కనబడుతుంటుంది. ఈ తల్లి పెంపకంలో ఈ సింహరాశిలో జన్మించిన వాడు ఖచ్చితంగా చాలా సందర్భాల్లో భ్రష్టు పట్టడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే తల్లి మాత్రం వీడి మీద చాలా నమ్మకం పెట్టుకుంటుంది, వీడు ఖచ్చితంగా ప్రయోజకుడు అవుతాడు, కుటుంబాన్ని ఉద్ధరిస్తాడు, చివరి జీవితంలో చూస్తాడు అనుకొని సర్వశక్తులు అతని యొక్క ఉన్నటువంటి సర్వ శక్తులు ఆ అబ్బాయి మీద పెట్టి ఓ చదివించో ఇంకోటి చేసో చేస్తూ ఉంటాడు. అన్ని సౌఖ్యాలు కల్పిస్తూ ఉంటే వీడు అప్రయోజకుడై అక్కడన్నా ఇంకా ఇబ్బంది పెట్టి ఉండడం కానీ, లేదు వీడు చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం రాగానే దేన్నో దాన్ని పెళ్లి చేసుకొని మరి విదేశమో ఇంకో చోట వెళ్ళిపోయి ఆ తల్లిగారిని చూడకుండా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఎంత ప్రతి మంచి ప్రతి చెడు కూడా ఈ సింహరాశి అందరికీ జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ సింహరాశి సింహలగ్నం వారు వారి జీవితంలో పాడవినా భ్రష్టు పట్టిన తల్లి కారణం అవుతుంటుంది. ఒకవేళ తల్లి ఇబ్బంది పడినా ఆమె నష్టపోయినా ఈ కుమారుడు వల్ల కూడా జరగచ్చు, అలాగే ఇలా కూడా జరగచ్చు. మొత్తం మీద ఎక్కువగా సింహరాశి వారు పెద్దలు ఇచ్చిన ఆస్తి వలన కానీ, తల్లి చేసే అతి గారాభం వల్ల కానీ నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా ఇది రాశిలో జన్మించింది. వాళ్ళు ఇంకా మిగతా అప్పుడు ఉన్న పరిహారాలను బట్టి, మిగతా చర్యలను బట్టి, తండ్రి గారి స్థితిని బట్టి చాలా వరకు మారుతూ ఉంటుంది. కానీ ఎక్కువ జాతకాల్లో ఇది కనబడుతూ ఉంటుంది. చాలామంది వీళ్ళు చిన్నతనంలోనే బాధ్యతలు చేక చేపట్టి ఆ కుటుంబాన్ని అంతా పోషించేవారు కూడా ఈ సింహరాశిలో కనబడుతుంటారు. వారు ఒక పక్క చదువుకుంటూ వేరే పక్క పార్ట్ టైం చేసుకో పార్ట్ టైం జాబ్ చేసుకొని కుటుంబాన్ని పోషిస్తూ, అంటే సినిమాలో చూపించుంటే పేపర్లు అమ్మి పాల ప్యాకెట్లు అమ్మి కుటుంబాన్ని పోషిస్తూ పెద్దయి ఇంకా వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసి, అక్కగారిని పెళ్లి చేసి, వాళ్ళ పిల్లల్ని చదివించి ఈ విధంగా సొంత వివాహాన్ని కూడా వాయిదా వేసుకొని జీవితం అంతా కూడా త్యాగం చేస్తూ ఈ సింహరాశి వాళ్ళు ఉంటుంటారు. అటువంటి వారు వీళ్ళు ఎవరైతే జీవితంలో పెంచి పోషించారో వాళ్ళ యొక్క అదే అన్నగారి పిల్లలను, తమ్ముడి పిల్లలను, అక్క తన పిల్లలు అనుకొని పెంచి పోషించాడో చివరికి వాళ్ళే ఇతన్ని ద్వేషించి మరి ఇతని దగ్గర ఏమన్నా ఉంటే ఆస్తిపాస్తులు అవన్నీ వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత బయటికి సాగనంపడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా అంటే ఒక్క పూర్తి అనుభవం అయినటువంటి అన్ని రకాల అనుభవాలు ఈ సింహరాశి వారు చూస్తూ ఉంటారు. అలాగే చాలా సందర్భాల్లో ఒక పార్టీని స్థాపించి దాన్ని ఎంతో పెద్ద తీసుకొచ్చి బాగా వచ్చిన తర్వాత వారి దగ్గర బంధువులు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సహాయకులు, అసిస్టెంట్స్ ఒక ఫైన్ మార్నింగు ఎన్నుపోటు పొడిచి ఆ పదవిని ఆస్తిని లాక్కునే సందర్భాలు కూడా ఈ సింహరాశి వారి జీవితంలో ఎదురవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక ప్రాక్టికల్గా జీవితంలో వెళ్తున్నవారు సింహరాశి వారు. అయితే వీళ్ళకి స్వభావసిద్ధంగా పేరు ఉన్నట్టు లక్షణంగానే చాలా హోదాగా హుందాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా తన వారిని తనను నమ్ముకున్న వారిని చాలా రక్షిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ఆ రక్షణ పొందలేకపోతుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ ఏదైనా ఈ రాశి వారి కొంత స్వార్థం ఈ రాశి వారికి ఉండాలి. అలాగే తన కోసం, తన పిల్లల కోసం, తన భార్య కోసం కూడా కొంతవరకు ఆలోచించాలి. అప్పుడు మాత్రమే వీళ్ళు తర్వాత తర్వాత అనుకూలించే అవకాశం ఉంది. వీళ్ళు నిరంతరం కూడా సూర్య ఆరాధన, ఆదివారం నియమంగా ఉండడం, వీలైతే ఒక రుద్రాక్ష మాల కానీ, దొరికితే పన్నెండు ముఖాల రుద్రాక్ష కానీ ధరించవలసి ఉంటుంది. సాధ్యమైనంత వరకు వీళ్ళకి పెద్దల ద్వారా సంక్రమించినటువంటి ఆస్తులు కానీ, పురాతనంగా వారసత్వంగా ఉన్నటువంటి గృహాల్లో కానీ ఒక విధమైనటువంటి వాస్తు దోషం అన్నది ఉండడం వల్ల కూడా వీళ్ళ యొక్క కుటుంబాలు భ్రష్టు పట్టడం కానీ నాశనం అవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అలాగే వీళ్ళు వచ్చినటువంటి ఆస్తుల్లో పాడుపడినటువంటి భవనాలు కానీ గృహాలు కానీ ఉన్నప్పుడు అవి ఒక విధంగా వేరే శక్తులు ఆ గృహంలో చేరి వీళ్ళకి ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈ విషయాన్ని కూడా పెద్ద కుటుంబాల్లో జన్మించిన వారు వారి గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు సరి చేసుకోవడం, వాడకుండా ఉన్నటువంటి గృహాలు ఏమైనా ఉంటే వాటిని పరిశుభ్రం చేయడం కానీ ఎవరికైనా ఇవ్వటం కానీ చేయటం వల్ల మరి వీళ్ళ యొక్క అభివృద్ధి ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.